ఒక తప్పు జరిగితే దానికి శిక్ష ఒక్కటే మార్గమా? లేదంటే క్షమించి వాళ్ళకి ఇంకో అవకాశం ఇవ్వడం వల్ల సమాజానికి మంచి జరుగుతుందా? ఇది ఎప్పుడూ మన న్యాయ వ్యవస్థ ముందుండే ఒక పెద్ద ప్రశ్న. సో ఈరోజు మనం దాదాపు 90 ఏళ్ల క్రితమే ఈ ప్రశ్నకు ఒక అద్భుతమైన సమాధానమిచ్చిన ఒక చట్టం గురించి మాట్లాడుకుందాం. అదే Telangana Probation of Offenders Act 1936. అసలు మన ఈ చర్చ ఇక్కడ్నుంచే మొదలవ్వాలి. ఎవరో ఒక వ్యక్తి మొదటిసారి ఒక చిన్న తప్పు చేశాడు అనుకుందాం. అతన్ని తీసుకెళ్లి పెద్ద పెద్ద నేరస్తులతో పాటు జైల్లో పెట్టడం కరెక్టేనా? అలా చేస్తే వాళ్ల జీవితం అక్కడితో ఆగిపోదా? దీనికి వేరే సమాధానం లేదా? అప్పుడే మనకు ఈ 1936 చట్టం కనిపిస్తుంది. ఇది కేవలం రూల్సున్న ఓ పుస్తకం కాదు. దీని వెనుక ఒక ఫిలాసఫీ ఉంది. అదేంటంటే, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం కాదు, వాళ్ళని మార్చి వాళ్ళకి ఇంకో అవకాశం ఇవ్వాలి అనేది. ఒక్కసారి ఆలోచించండి, దాదాపు 100 ఏళ్ల కిందట ఇది ఎంత అడ్వాన్స్డ్ ఆలోచనో కదా? సరే, మరి ఈ చట్టం ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుంది? ఇది కోర్టులకు రెగ్యులర్ శిక్షలకు బదులుగా రెండు పవర్ఫుల్ ఆప్షన్స్ ఇస్తుంది. ఆ రెండు ఏంటో చూద్దాం రండి. ఆ రెండో ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి జస్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేయడం, దీన్నే మందలింపు అంటారు. రెండు, ప్రొబేషన్ మీద, అంటే మంచిగా నడుచుకుంటారనే షరతు మీద బయటకు పంపడం. ముందుగా ఈ మందలింపు అంటే ఏంటో చూద్దాం. సో ఫస్ట్ ఆప్షన్ మందలింపు. పేరులోనే ఉంది కదా, ఇది కోర్టు ఇచ్చే ఒక సీరియస్ వార్నింగ్ అన్నమాట. మందలింపు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది కోర్టిచ్చే ఒక గట్టి వార్నింగ్. అంటే చూడు, నువ్వు తప్పు చేశావు, కానీ నీ వయసు, నీ క్యారెక్టర్, నువ్వు చేసిన తప్పు స్వభావం చూసి నీకు శిక్ష వెయ్యట్లేదు, ఇంకోసారి ఇలా జరగకూడదు అని స్ట్రాంగ్గా చెప్పి పంపడం లాంటిది. అయితే ఈ అవకాశం అందరికీ ఇవ్వరు. దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. సెక్షన్ 3 ప్రకారం మొదటిసారి తప్పు చేసిన వాళ్లకే ఇది వర్తిస్తుంది. అది కూడా దొంగతనం, చీటింగ్ లాంటి నేరం అయ్యుండాలి, లేదా 2 ఏళ్లకన్నా తక్కువ శిక్షపడే ఏదైనా చిన్న నేరమయ్యుండాలి. అన్నింటికన్నా ముఖ్యంగా కోర్టు ఆ వ్యక్తి వయస్సు, క్యారెక్టర్, ఎలాంటి పరిస్థితుల్లో ఆ తప్పు జరిగింది, ఇవన్నీ చూస్తుంది. ఓకే, మందలింపు అనేది చిన్న చిన్న తప్పులకే సరిపోతుంది. మరి కొంచెం పెద్ద కేసుల సంగతేంటి? అక్కడే ఈ చట్టం మనకు రెండో ఇంకా చాలా ఇంపార్టెంట్ ఆప్షన్ ఇస్తుంది. అదే ప్రొబేషన్. ప్రొబేషన్ అంటే కండిషన్స్తో కూడిన విడుదల. ఇక్కడేం చేస్తారంటే, తప్పు చేసిన వ్యక్తిని జైలుకు పంపకుండా ఒక బాండ్ రాయించుకుని బయటకు పంపుతారు. ఆ బాండ్ ప్రకారం వాళ్ళొక ఫిక్స్డ్ టైం వరకు మంచిగా నడుచుకోవాలి, ఎలాంటి గొడవలకు పోకూడదు.
ఇప్పుడు ఈ రెండింటి మధ్య తేడా చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. మందలింపు అనేది 2 ఏళ్లలోపు శిక్ష పడే చిన్న కేసులకి, కానీ ప్రొబేషన్ 7 ఏళ్ల వరకు శిక్ష పడే కేసులకు కూడా అప్లై అవ్వచ్చు. ఇంకో పెద్ద తేడా ఏంటంటే మందలింపులో ఎలాంటి సూపర్విజన్ ఉండదు, కానీ ప్రొబేషన్లో ముఖ్యంగా 24 ఏళ్ల లోపు వాళ్లకైతే ఒక సూపర్వైజర్ని కూడా పెట్టే అవకాశం ఉంది. సో ప్రొబేషన్పై విడుదలైన వాళ్ల స్టోరీలోకి ఒక కొత్త, చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఎంటర్ అవుతారు. ఆయనే ప్రొబేషన్ ఆఫీసర్. ఈ ప్రొబేషన్ ఆఫీసర్ పని కేవలం వాళ్ల మీద నిఘా పెట్టడం కాదు. ఆయనొక గైడ్, ఒక మెంటర్ లాంటివాడు. ఆ వ్యక్తి మళ్లీ సరైన దారిలో పడేందుకు హెల్ప్ చేయడమే ఈ ఆఫీసర్ మెయిన్ జాబ్. నిజానికి వాళ్ల డ్యూటీస్ చాలా పెద్దవి. సెక్షన్ 10 ప్రకారం వాళ్ళేం చేస్తారంటే, ప్రొబేషన్లో ఉన్న వ్యక్తిని రెగ్యులర్గా కలవడం, బాండ్ కండిషన్స్ ఫాలో అవుతున్నారా లేదా అని చూడటం, వాళ్ల బిహేవియర్ గురించి కోర్టుకు రిపోర్ట్ ఇవ్వడం, అంతేకాదు వాళ్లకు సలహాలివ్వడం, ఒక ఫ్రెండ్లా హెల్ప్ చేయడం, మంచి ఉద్యోగం వెతకడంలో సాయం చేయడం, ఇవన్నీ కూడా వాళ్ల బాధ్యతే. సో చూసారుగా, ఈ సిస్టమ్ మొత్తం నమ్మకం మీద నడుస్తుంది. కానీ రూల్స్ బ్రేక్ చేస్తే మాత్రం సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. అందుకే ఆ కండిషన్స్ ఫాలో అవ్వడం చాలా ముఖ్యం. మరొకవేళ ప్రొబేషన్లో ఉన్న వ్యక్తి ఆ రూల్స్ బ్రేక్ చేస్తే, వాళ్ళిచ్చిన మాట తప్పితే, లేదా ఇంకో తప్పు చేస్తే అప్పుడేమవుతుంది? దీనికి కూడా చట్టంలో ఒక క్లియర్ ప్రాసెస్ ఉంది. రూల్స్ బ్రేక్ చేసిన వ్యక్తి మీద కోర్టు వారెంట్ లేదా సమన్లిస్తుంది. వాళ్ళని కోర్టుకి పిలిపించి విచారణ జరుపుతారు. నిజంగానే కండిషన్స్ బ్రేక్ చేశారని ప్రూవ్ అయితే కోర్టు వాళ్లకు ఆ పాత కేసుకు శిక్ష వెయ్యొచ్చు. లేదా అదే ఫస్ట్ టైం అయితే ఓ 50 రూపాయల వరకు ఫైన్ వేసి వదిలేయొచ్చు. ఓకే, ఇప్పటిదాకా మనం ప్రాసెస్ చూసాం. ఇప్పుడు ఈ చట్టంలోనే అత్యంత పవర్ఫుల్, ఒక మనిషి జీవితాన్నే మార్చేసే పాయింట్కి వస్తున్నాం. దీన్ని ఈ చట్టం యొక్క ఆత్మ అని కూడా చెప్పొచ్చు. అసలీ చట్టం వల్ల ఒక వ్యక్తికి దొరికే అతిపెద్ద గిఫ్ట్ ఏంటి? కేవలం జైలు శిక్ష తప్పించుకోవడం మాత్రమేనా? కాదు, అంతకంటే చాలా చాలా పెద్దది. అసలు మ్యాజిక్ అంతా ఇక్కడే ఉంది. సెక్షన్ 12A ఏం చెబుతోందంటే, ప్రొబేషన్ టైంని సక్సెస్ఫుల్గా పూర్తి చేసిన వ్యక్తి మీద వాళ్ళు చేసిన ఆ పాత నేరానికి సంబంధించిన ఎలాంటి చట్టపరమైన అనర్హతలు అంటే డిస్క్వాలిఫికేషన్స్ ఉండవు. ఇదే అసలైన సెకండ్ ఛాన్స్ అంటే. దీనర్థమేంటో తెలుసా? ఆ వ్యక్తి తన భవిష్యత్తులో ఒక గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకోవాలన్నా, పై చదువులకి వెళ్లాలన్నా, పాస్పోర్ట్ తీసుకోవాలన్నా వాళ్ల పాత రికార్డ్ అడ్డు రాదు. వాళ్ల మీద ఆ నేరం చేసిన మచ్చ అనేది చట్టపరంగా తొలగిపోతుంది. ఇది వాళ్లని మళ్లీ సమాజంలో తలెత్తుకుని బతికేలా చేస్తోంది. ఇదే కదా అసలైన రీహాబిలిటేషన్? సో చివరగా ఒక్క మాట. ఒకవైపు తప్పుకు శిక్ష ఉండాలి, జవాబుదారితనముండాలి. మరోవైపు మనిషికి మారడానికి, ఒక మంచి జీవితం మొదలుపెట్టడానికి రెండో అవకాశం కూడా ఉండాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా?
1936 నాటి ఈ చట్టం మనకొక దారి చూపింది. మరి ఇప్పటి రోజుల్లో ఈ ఆలోచనని మనం ఇంకా బెటర్గా ఎలా అమలు చేయగలం? దీని గురించి మనందరం ఆలోచించాలి.